iDream సమర్పించు కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్ వారి మా ఇంటికి రండి.
హలో, నేనైతే మన అమర్దీప్ అండ్ తేజస్వి గారు వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. తేజస్వి గారు నాకు కూడా పర్సనల్గా కూడా ఇన్వైట్ చేశారు తాంబూలం తీసుకోవడానికి, వాయనం తీసుకోవడానికి. సో చాలామందికి ఫేవరెట్ కపుల్ కదా తేజస్వి గారు అండ్ అమర్దీప్ గారు. సో ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా మనం కూడా కాంచీపురం వరమహాలక్ష్మి వాళ్ళు ఇచ్చినటువంటి బ్యూటిఫుల్ సారీ తనకి మనం కూడా ప్రజెంట్ చేసేద్దాము. అండ్ అలానే ఇంకొంత కొన్ని కొన్ని సర్ప్రైజెస్ ఉన్నాయి. సో తను కూడా ఎలా ఫీల్ అవుతారు, ఎలా రియాక్ట్ అవుతారో మనం కూడా చూద్దాం. సో నాతో పాటు ఫాలో. వరమహాలక్ష్మి వారి తరపు నుంచి
Thank you
ఒక్కసారి చూసుకోండి, మీకు నచ్చిందో నచ్చలేదో sorry.
Mahalakshmi Silks for sending me pure Kanchipattu sari.
Pure
అంతే కదా?
అంతే.
వావ్, ఈ కలర్ కాంబినేషన్ యాక్చువల్గా నా దగ్గర అస్సలు లేదు,
అబ్బా చూసారా సర్ప్రైజ్,
అస్సలు పర్పుల్ లేదు. అండ్ ఈ అసలు లేనే లేదు ఈ కలర్లో
ఈ కాంబినేషన్లో మీకు లేదు కదా.
అస్సలు.
సూపర్, అన్ఎక్స్పెక్టెడ్గా మీకు మహాలక్ష్మి మీకు ఇచ్చేసారు.
వరమహాలక్ష్మి అవును రోజు
వరమహాలక్ష్మి వాళ్ళు ప్యూర్ కంచిపట్టు సారీ మీకు వచ్చేసింది.
వచ్చేసింది. Thank you so much, thank you so much Varamahalakshmi Silks and Manjusha నువ్వు తీసుకొచ్చినందుకు thank you so much.
Thank you, thank you so much. ఎన్ని ఇయర్స్ నుంచి ఇలా పూజ చేస్తున్నారు మీరు?
నాకు గుర్తులేదు, మేబీ నేను స్కూల్ డేస్ నుంచి మమ్మీ చేసేవాళ్ళు, సో అలా అలవాటు అయిపోయింది. కాలేజ్ డేస్కి వచ్చాక నేను ఇంకా స్టార్ట్ చేశాను మమ్మీతో హెల్ప్ చేస్తూ చేయడము.
తర్వాత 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 కాలేజ్ డేస్లోనే మమ్మీ మొత్తం వంట పని చూసుకునేది, నేను ఈ పనులు చూసుకునేదాన్ని.
ఈ పనులు చూసుకునేవాళ్ళు. సో ఈ రోజు పూజ మీకోసం చేశారా, అమర్దీప్ గారి కోసం చేశారా?
నా కోసం, అమర్దీప్ కోసం అని కాదు, జనరల్గా ఓవరాల్గా నాకు ఎవ్రీ ఇయర్ అది ఏదో ఒక మంచి కోసం చేయాలని ఉంటుంది. ఏదో ఒక పండగ మనం మంచిగా చేసుకుంటాం కదా, అది నాకు ఎప్పుడు వరలక్ష్మి వ్రతం.
కానీ నిజంగా ప్రతి ఒక్కరిని ఎంత హార్ట్ఫుల్గా ఇన్వైట్ చేస్తారు, ఎంత బాగా చేస్తారు, కంప్లీట్ ఒక ట్రెడిషనల్ వేలో అద్భుతంగా చేస్తారు. లాస్ట్ ఇయర్ సూపర్, ఈ ఇయర్ కూడా సూపర్.
ఇక్కడికి వచ్చాక, హైదరాబాద్కి వచ్చాక ఇంకా ఇంకా స్పెషల్ అవుతుంది ఎవ్రీ ఇయర్.
ఎవ్రీ
అంటే ఇంతమంది వచ్చి తీసుకోవడం, తాంబూలం తీసుకోవడం, అవన్నీ ఇంకా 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 స్పెషల్ అవుతుంది
కదా. సో అంటే ఆల్వేస్ మీరు స్పెషల్ కాబట్టి తాంబూలం అది కూడా సూపర్ స్పెషల్. కానీ ఒకటి ఏంటంటే మార్నింగే పూజ చేసుకుంటారు, ఈవినింగ్ అంతా తాంబూలం సెక్షన్.
అంతే.
కానీ ఫుల్ 2 days hard కష్టపడతారు దీనికోసం కదా.
అంతే కదా, అసలు ఉండదు, అందుకే ఇట్లా అయిపోయాము.
పాపం స్లీప్ Thank you, thank you so much. మీకు నచ్చింది కదా హార్ట్ఫుల్?
యా, చాలా బాగా నచ్చింది.
ఏంటిది ఇది? కంప్లీట్గా ఎలిమ్ ప్రొడక్ట్ అనమాట.
ఓకే.
సో మీరు క్లీన్ చేయరు కాబట్టి మీ హౌస్ని
ఎందుకు? మా హౌస్ అవసరం పడుతుంది కదా.
అలా కాదు, మీరు కాదు, ఇంట్లో.
అలా ఓకే.
సో ఫ్లోర్ క్లీనింగ్ దగ్గర నుంచి total TV, glasses, whatever అన్నీ కూడా ఎక్సలెంట్గా వర్క్ చేస్తారు. మంచి ఇది.
ఓకే.
నెక్స్ట్ టైం నుంచి మంజుష నాకు ఇంకొక 1 more kit కావాలి మంజుష.
సరే, okay, done. Thank you so much. Thank you.
Thank you.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as